భూమి నాకు కాబోయే భార్య, భూమి పేరు మీదే ఈ టౌన్షిప్ కట్టబోతున్నాను అని గగన్ చెప్పడంతో భూమి నా కూతుర్రా, భూమి పేరు మీద కట్టడానికి నువ్వెవర్రా అని శరత్చంద్ర ఆ వేలంపాట దగ్గరే గగన్ని నిలదీస్తూ ఉంటాడు. పదే పదే కూతురు కూతురు అని మాట్లాడుతున్నావు, నువ్వెప్పుడు కన్నావురా అని గగన్ అంటాడు. రేయ్ అంటూ శరత్చంద్ర గగన్ని కొట్టడానికి వేలు చూపిస్తూ మీది మీదికి వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అడ్డుకుంటూ ఉంటాడు. బావగారు, ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ప్లీజ్ ఆవేశపడకండి అని దండం పెడుతూ కృష్ణప్రసాద్ వేడుకుంటూ ఉంటాడు. అప్పుడు గగన్, ఇప్పుడు చెప్తున్నాను విను, భూమి నాకు కాబోయే భార్య, కూతురు కూతురు అంటూ ఇంకా ఇంట్లో పెట్టుకోకు, నాతో నా ఇంటికి పంపించేసేయ్, లేదంటే రేపు సరిగ్గా 10 గంటలకి నేనే మీ ఇంటికి వస్తున్నాను, భూమికి బొట్టు పెట్టి నా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని గగన్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నువ్వు రావాలే కానీ తిరిగి శవమయ్యే నీ ఇంటికి వెళ్తావు అని శరత్చంద్ర కూడా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. భూమితోనే వెళ్తాను చూస్తూ ఉండు అని గగన్ కూడా చాలా ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చి వేలంపాట దగ్గర జరిగిన విషయం మొత్తం కూడా భూమికి వివరిస్తూ ఉంటాడు. భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.